Welcome to Red T V. నేను మీ తేజ. హైదరాబాద్ కావడిగూడలో ఒక దారుణమైన సంఘటన జరిగింది. కన్న తండ్రిని అలాగే కట్టుకున్న మొగుడిని కూతురు అలాగే భార్య ఇద్దరూ కూడా కలిసి లింగ అనే వ్యక్తిని చాలా దారుణంగా చంపేశారు. అతన్ని చంపేసిన తర్వాత వాళ్ళిద్దరూ ఒక సెకండ్ షో సినిమాకు కూడా వెళ్ళారు. మళ్ళీ సినిమా నుంచి తిరిగి వచ్చిన తర్వాత అతని బాడీని తీసుకుని ఘట్కేస్ దగ్గర ఉన్న ఎదిలాబాద్ అనే ఒక చెరువులో అతని బాడీని అక్కడ పడేశారు. అయితే ఇతన్ని చంపడానికి గల కారణాలు ఏంటంటే, ఎవరైతే కూతురు ఉందో మనీషా, ఆమెకి ఇరవై ఆరు సంవత్సరాలు ఉంటే ఆమె ఇంతకుముందు వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంది, రమేష్ అనే వ్యక్తిని. అయితే రమేష్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ముస్లిం జువేద్ అనే వ్యక్తి, అతనితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఈ విషయం కాస్త రమేష్కి తెలిసిన తర్వాత రమేష్ ఈమెకి విడాకులు ఇచ్చి అతను సైడ్కి వెళ్ళిపోయాడు. తర్వాత జువేద్తో మౌలాలీలో ఒక ఇల్లుని రెంట్కి తీసుకుని అక్కడే ఉంటుంది. సో వాళ్ళిద్దరి మధ్య కూడా చాలా గొడవలు వస్తూ ఉన్నాయి. ఇదే నేపథ్యంలో మనీషా కావడిగూడిలో ఉన్న వీళ్ళ ఇంటికి రావటం, ఇక్కడ ఈ విషయాల గురించి రెండోసారి వేరే వ్యక్తితో ఇలా వివాహేతర సంబంధం పెట్టుకోవటం, ఇవన్నీ కూడా వాళ్ళ తండ్రి అడిగే ప్రయత్నం చేశాడు. అది ఆమెకు నచ్చలేదు. అయితే వీళ్ళ తల్లికి ఎప్పుడూ కూడా చెప్తానే ఉంది, మీ హస్బెండ్ అంటే తండ్రే మీ హస్బెండ్ అని చాలా ఇబ్బంది పెడుతున్నాడు, ఎప్పటికైనా సరే నేను అతన్ని చంపేస్తా అంటూ కూడా చాలాసార్లు శారదతో చెప్పింది. అయితే ఈసారి అంటే జూలై ఆరవ తేదీన ఇదే రకంగా ఆయనకి చెప్పింది, ఇలా నాకు వివాహేతర సంబంధాలు ఉన్నాయని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళకి వీళ్ళకి చెప్తా ఉన్నాడు, నేను చంపేస్తా అంటూ కూడా చెప్పింది. సో అయితే ఈసారి ఏం చేసిందంటే తల్లితో కలిసి ప్లాన్ చేసింది. సో వాళ్ళు ముందుగానే అనుకున్నట్టు ఒక మెడికల్ షాప్ దగ్గర స్లీపింగ్ ట్యాబ్లెట్స్ తీసుకున్నారు. ఆ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఈ మనీషా తీసుకొచ్చింది. దాని తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ తల్లికి ఇచ్చింది. కళ్ళులో కలిపేసి ఆ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ అన్ని కూడా ఆ కళ్ళు అతని చేత తాగించారు. తాగించిన తర్వాత అతని దగ్గర నుంచి కూడా సౌండ్ అవేమీ రాకుండా నోట్లో గుడ్డ పెట్టి తర్వాత ఇద్దరు కలిసి, ఆ ఇద్దరితో పాటు జువేదను కూడా అతను కూడా పిలిచి ముగ్గురు కలిసి ఒక దిన్ను పెట్టి అతన్ని ఊపిరాడకుండా చంపేశారు. చంపేసిన తర్వాత హ్యాంగ్ చేసుకున్నట్టు నమ్మించడానికి వంటగదిలో హ్యాంగ్ చేయడం జరిగింది. సో ఇదంతా చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ షోకి సినిమాకి వెళ్ళారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్లాన్ ఏంటంటే, సో ఇతను ఆల్రెడీ చంపేశాం, మనం ఉరి పెట్టేసాం, ఒక సినిమాకి వెళ్ళేలోపు చుట్టుపక్కల వారు ఎవరైనా చూస్తే అతను మనస్తాపానికి గురయ్యి అతను ఉరి వేసుకుని చనిపోయాడు అని నమ్మించడానికి ప్లాన్ చేశారు. కానీ వీళ్ళు తిరిగి వచ్చేసరికి ఎవరు కూడా దాన్ని చూడకపోవటం, సో ఇలానే ఉంటే మనకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఒక క్యాబ్ని బుక్ చేశారు. క్యాబ్ని బుక్ చేసి ఘట్కేసర్ వద్ద ఉన్న ఎలి ఎదిలాబాద్ అనే చెరువు దగ్గరికి తీసుకెళ్ళి ఇతన్ని బాడీని అక్కడ పడేయాలని వీళ్ళ ప్లాన్. అయితే క్యాబ్ డ్రైవర్ కూడా దానికి అంగీకరించలేదు. అతను కూడా అనుమానాలు ఉన్నాయి, ఎవరు ఈ వ్యక్తి, ఎందుకు ఇట్లా మీరు చేస్తా ఉన్నారు. అయితే జస్ట్ కళ్ళు తాగేసి పడిపోయి ఉన్నాడు, మా ఇంటికి తీసుకెళ్లాలని చెప్పేసి ఘట్కేసర్ వద్ద వరకు కూడా తీసుకెళ్లారు. సడన్ గా అక్కడ ఆపేశారు. అక్కడ జువేద్, ఈ శారద, అలాగే మనీషా ఈ ముగ్గురు కూడా కలిసి అక్కడి నుంచి బాడీని ఎదిలాబాద్ చెరువు వరకు కూడా తీసుకెళ్లారు. దాని తర్వాత ఆ చెరువులో అతని బాడీని పడేసి అక్కడి నుంచి ఎవరింటికల్లా సైలెంట్ గా వచ్చేసారు. అయితే వీళ్ళు ఇదంతా కూడా చేసింది జూలై ఆరవ తేదీ. జూలై ఏడవ తేదీ ఆ ఆ చెరువులో మృతదేహం పైకి తేలడం, అక్కడున్న కొంతమంది స్థానికులు చూసి పోలీసులకి ఫిర్యాదు చేయడం, ఆ పోలీసులు వెంటనే అక్కడికి వెళ్ళి ఆ బాడీని స్వాధీనం చేసుకుని ఆ అతను బాడీ ఒంటిపైన గాయాలన్నీ ఉండడం వల్ల వాళ్ళు కూడా కొంచెం అనుమానాస్పదం కింద కేసు నమోదు చేసుకుని దీని గురించి దర్యాప్తు చేసే ప్రయత్నం చేశారు. దీని గురించి దర్యాప్తు చేస్తున్న టైంలో వీళ్ళకి చాలా కీలక విషయాలు వెల్లడయ్యాయి. ముఖ్యంగా శారద అలాగే మనీషా వీళ్ళిద్దరిని కూడా విచారణ చేస్తున్న టైంలో వాళ్ళ మాటలు కానీ వాళ్ళు చెప్పే తీరు కానీ చాలా అనుమానాస్పదంగా ఉన్నాయి. అయితే మొత్తానికి గట్టిగా అడిగేసరికి వాళ్ళు మొత్తం నిజమంతా కూడా చెప్పేశారు. శారద అలాగే మనీషా, జువేద్ వీళ్ళు ముగ్గురు కలిసి అతన్ని అతని ఇంట్లోనే చాలా కిరాతకంగా దారుణంగా చంపేశారు. ప్రస్తుతం ఈ ముగ్గురిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అంటే ఈ హనీమూన్ అలాగే రీసెంట్గా జరిగిన కరీంనగర్ సంఘటన కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత ప్రస్తుతం ప్రజెంట్ హైదరాబాద్లో ఈ కేసు ఆ చుట్టుపక్కల ఉన్న వారిని కూడా చాలా కలకలం రేపుతా ఉంది. ఎందుకంటే ఆ వివాహేతర సంబంధాలు పెట్టుకొని భర్తలను చంపేయటం, అలాగే ఆ తండ్రులు చంపేయటం, తల్లిదండ్రులు చంపేయటం ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ తల్లి కూడా ఆ ఎందుకు కూతురికి అంగీకరించిందనే కోణంలో దర్యాప్తు చేస్తా ఉంటే తల్లిని కూడా ఈమె బెదిరించింది, నిన్ను కూడా నేను చంపేస్తాను అవసరమైతే అతనితో కలిసి. సో అందుకని ఈమె కూడా అంగీకరించింది శారద. ఆమె కూడా ఒక జిహెచ్ఎంసీ స్వీపర్ అంటూ కూడా చెప్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి విషయాలన్నీ కూడా ఇంకా బయటికి రావాలి. మొత్తానికి ఈ లింగయ్య అనే వ్యక్తికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. పెద్ద కూతురు ఎవరైతే మనీషా ఉన్నారో ఆమె ఇదంతా కూడా ప్లాన్ ప్రకారం చేసి అతని ప్రియుడితో ఆమె ప్రియుడితో కలిసి ఇదంతా కూడా ఒక ప్లాన్ ప్రకారం ఈ లింగయ్య అనే వ్యక్తిని చాలా దారుణంగా చంపేశారు. చాలా చిత్రహింసలు పెట్టారంటూ కూడా చెప్తున్నారు, ఒంటిపైన గాయాలు ఉండడంతో. So post mortem reports already వెళ్ళినాయి. ఆ బాడీని కూడా బయటకు తీసుకొచ్చి పూర్తిగా అంత్యక్రియలు అన్ని కూడా చేశారు. అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు ఈ సంఘటన దీని గురించి. ప్రజెంట్ ఎక్కడైతే ఆ మహిళ అతన్ని హత్య చేసి దాని తర్వాత క్యాబ్ బుక్ చేసి తీసుకెళ్లి ఒక చెరువులో పడేశారో ఆ ప్లేస్ లో మనం ఉండడం జరిగింది. సో వీళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా ఇక్కడే ఉన్నారు. ఒకసారి వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ చెప్పండి, ఆ ఇప్పుడు అసలు ఈ సిచ్యువేషన్ అసలు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, వివాహేతర సంబంధమే కారణం అంటూ కూడా చెప్తా ఉన్నారు. ఇందులో ఎలాంటి వాస్తవాలు ఉన్నాయి?
అవునన్నా, ఇది వేరే వాళ్ళ ఎఫ్ఐఆర్ వాళ్ళ కా ఉందని లింక్ ఉందని జరిగింది. కాకపోతే మదరు పెద్ద బిడ్డ మనీషా ఒక ఉంచుకుని ఆయన రమేష్ అని చెప్పి ఇది జావీద్ జావీద్ అని చెప్పి వాళ్ళు ముగ్గురమే చేయడం జరిగింది.
ముస్లిం అతను.
ముస్లిం అతను, ముగ్గురమే చేయడం జరిగింది. సండే రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇంట్లో చంపేసి, నైట్ ఇక్కడనే ఇంట్లో చంపేసి నైట్ తీసుకెళ్ళి చెరువు కాడ పడేసారు.
ఇక్కడనే చంపేశారా?
అది తెలిసిన ఇంతవరకు అయితే అదే తెలిసింది మాకు.
ఏంటంటే ఇంతకు ముందు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీతో? ఆమె ఈ విషయాల గురించి ఏమైనా డిస్కస్ చేయడం, గొడవలు పడడం అలాంటివి ఏమైనా జరిగాయా?
అసొంటిది ఏం లేవు అన్న, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, గలీల వాళ్ళతో ఇట్లా ఏం లేదు. కాకపోతే ఆయన జర కోపదార మనిషి, ఎవరితో మాట్లాడేవాళ్ళు కాదు. ఆయన ఏందో ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఎవరితో మాట్లాడేటోళ్ళు కాదు.
ఇప్పుడు చనిపోయిన వ్యక్తి
ఆయన ఏందో ఆయన చూసుకుంటుండే. ఆయన జాబు ఇల్లు తప్ప వేరే ప్రపంచం ఏం లేదు. ఇట్లా మేమే షాకింగ్ ఉన్నాం ఏంటంటే ఎందుకు అలా చంపడం జరిగింది, అంత ఆలోచన వాళ్ళకి ఎందుకు వచ్చిందని చెప్పి మేమే షాకింగ్లో ఉన్నాం అన్న.
అంటే ఇంతకు ముందు ఆమెకి ఏమన్నా మ్యారేజ్ అయిందా మనీషా అనే ఆమెకి?
మనీషా అన్న ఆమెకి ఫస్ట్ మ్యారేజ్ అయింది. అతని ఫస్ట్ భర్త పేరు రమేష్. అతని ఉన్నారు, ఆయన ఇట్లా ఉన్నారు.
ఉన్నారైనా?
కానీ ఎట్లా అంటే వాళ్ళు కొన్ని గొడవల వల్ల విడిపోవడం జరిగింది. దాని తర్వాత ఈ అదర్ పర్సన్ థర్డ్ పర్సన్ ఎప్పుడు వచ్చిందో తెలియదు, కానీ వచ్చిండు. మాకు తెలిసింది అప్పుడు చంపేసినప్పుడే థర్డ్ పర్సన్ అనేది ఒక పర్సన్ ఉన్నాడు, అతని వల్లనే ఇదంతా జరిగింది. అతను వీళ్ళ మదర్ మనీషా వాళ్ళ మదర్ చేసి, మనీషా అతను మదర్ ముగ్గురు కలిసి చేయడం జరిగిందని తెలిసింది. పోలీస్ వాళ్ళు ఇట్లా మాకు ఇన్ఫార్మ్ చేశారు రాత్రి.
కాదన్న, మనీషా, మనీషాతో పాటు ఇంకెవరు?
మనీషా, మనీషా వాళ్ళ మదరు, లింగం వాళ్ళ భార్య మదరు,
ఓకే, ఆమె కూడా ఇందులో ఆమె హస్తం కూడా ఉంది.
ఆమె హస్తం కూడా మాకు ఇది పోలీస్ వాళ్ళు చెప్పారు. మాకు మాకు పోలీస్ వాళ్ళు చెప్పారు ఆమె హస్తం గిట్ల ఉంది, ముగ్గురు కలిసి చేయడం వల్లనే అతను చనిపోయాడు అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్పారు.
ఓకే, అంటే ఇక్కడ ప్రాబ్లం వచ్చేసి మనీషా కదా, ఆ భర్తతో ఆమెకేం ప్రాబ్లం లేదు కదా.
మాకు అది తెలియకనే షాకింగ్లో ఉన్నామని చెప్పారు.
నార్మల్ గా మీరు చెప్పండి, మీ అత్త మామలు ఇక్కడ ఎట్లా ఉండేవారు మీరు ఇంటికి వచ్చినప్పుడు కానీ మిమ్మల్ని చూడడంలో కానీ?
మా అత్తమామలు ఎప్పుడు గొడవ పడేవాళ్ళు, కానీ నాన్న చాలా నార్మల్, వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు ఎట్లుంటాయి అంతే నార్మల్గా ఉండేవాళ్ళు వాళ్ళు. అంతకన్నా మించి ఏమి అంత పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం ఏముంది, అంతలా చంపాల్సిన అవసరం ఏముంది అనేది మాకు ఇంకా తెలియదు. మాతో ఎలా ఉండేవాళ్ళు అంటే వాళ్ళు మంచిగానే ఉండేవాళ్ళు. మా మామ చాలా రేరు నాతో మాట్లాడడం, చాలా తక్కువ మాట్లాడతారు. మా అత్తయ్య ఇట్లా ఎన్ని రోజుల నుంచి చాలా మంచిగానే ఉండే మాతోని. ఆ రోజు ఎందుకు అసలు అట్లా డిసైడ్ ఎందుకు కావాల్సి వచ్చింది అనేది మాకు ఇంకా క్వశ్చన్ మార్క్ లెక్కనే ఉండిపోయింది.
ఏం చేస్తారు మీ మామ?
ఆయన సెక్యూరిటీ జాబ్ డ్యూటీ చేస్తారు, సెక్యూరిటీ డ్యూటీ చేస్తాడు. ఏ కంపెనీ అనేది ఐడియా లేదు, కానీ ఓల్డ్ సిటీ సైడ్ అయితే తెలిసింది నాకు.
ఇక్కడ అసలు ఎలా జరిగింది అంటే ఇక్కడ హత్య చేసిన తర్వాత అలా ఏం చేశారు పోలీసులు, మీకు ఏం చెప్పారు?
హత్య చేసిన తర్వాత తీసుకెళ్లి చెరువు కట్ట కూడా పడేసినాక సోమవారం రోజు పొద్దుగాల మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వీళ్ళ కంపెనీ వాళ్ళు మా భార్యకు ఫోటోలు పెట్టడం జరిగింది. పిఎస్ నుంచి ఇట్లా ఫోటోలు పంపించి కంపెనీకి కాల్ చేసి కనుక్కుంటే కంపెనీ వాళ్ళు మా భార్యకు ఫోటోలు పెడితే వాళ్ళ డాడీ అని చెప్పి కన్ఫర్మ్ చేసుకొని పిఎస్కి కాల్ చేస్తే సార్ ఏమన్నారంటే గాంధీకి పంపిస్తున్నారు బాడీని, అక్కడ ఐడెంటిఫై చేసుకోండి మీరు అని చెప్పి పంపించమన్నారు. ఐడెంటిఫై చేసుకోండి అంటే అక్కడికి వెళ్ళి నేను మా వైఫ్, అప్పటికి వీళ్ళ మదరు వీళ్ళ అక్క వీళ్ళందరూ మాతోనే ఉన్నారు. అప్పటికి వాళ్ళు చంపారని మాకు తెలియదు, వాళ్ళందరూ మాతోనే ఉన్నారు. అక్కడికి వచ్చి వాళ్ళ డాడీ అని కన్ఫర్మ్ చేసుకున్నాక సార్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి తర్వాత అది వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకోవడం జరిగింది. క్యాబ్లో తీసుకుపోయినందుకు ఆ పర్సన్ క్యాబ్ పర్సన్ పట్టుకొని
అంటే మధ్యలో ఒక టాక్ వినిపిస్తుంది, అంటే కళ్ళులో ఏదో మందు కలిపారు, దాని తర్వాత ఉరి శిక్ష వేశారు అన్నది.
అది తెలియదు, అది అది మాకు తెలియదు. అది అది మేము ఈ రోజు విన్నదే, ఈ రోజు న్యూస్లో విన్నది కళ్ళలో కలిపిరని చెప్పి. ఇప్పుడు పొద్దుగాల నేను విన్నది అది. అంతకి అదంతా ఐడియా లేదు మాకు. తీసుకెళ్ళి ఇట్లా చంపి ఇట్లా తీసుకెళ్ళి శవం పైకి వెళ్ళినాక కన్ఫర్మ్ చేసుకొని కంపెనీకి కాల్ చేసి ఫోటోలు పెట్టడం జరిగింది. ఇవి మాత్రమే తెలుసు.
ఉమ్.
Confirm body dead body confirm చేసుకున్నాం గాంధీలో మా ఆమెనని చెప్పి. తర్వాత పోస్ట్ మార్టం అవన్నీ అంత్యక్రియలని నేనే చేసినాను.
ఎవరు చేస్తున్నారు ఇప్పుడు? అటు భార్య చూస్తే అటు ఆమె కూడా అరెస్ట్ అయినట్టుంది కదా, ఇప్పుడు ఎవరు అంత్యక్రియలన్నీ కూడా ఎవరు చేస్తున్నారు?
అంత్యక్రియలు మొత్తం నేనే చేసిన అన్న. ఇంటికి చిల్లలు లేక నేనే అంత్యక్రియలు మొత్తం నేనే కంప్లీట్ చేసి చేయడం జరిగింది.
ఉమ్. అంటే చిన్న కూతురు బిడ్డ మీరు, అదే వాళ్ళ హస్బెండ్.
చిన్న కూతురు బిడ్డ వాళ్ళ హస్బెండ్, చిన్న కూతురు హస్బెండ్ నేను. చిన్న కూతురు పేరు శివాని, పెద్ద కూతురు పేరు మనీష. చేసింది మనీష, చిన్న కూతురు కాదు.
అంటే మనిషి ఏమన్నా ఆ, మీ మిస్సెస్ తో వీటి గురించి చెప్పడం అట్లాంటి డిస్కస్ చేయడం అట్లాంటివి ఏమన్నా జరిగాయా?
మాకు అసొంటిది ఏం చెప్పలేదు అన్న.
ఖచ్చితంగా తెలుస్తుంది కదా ఇంట్లో ఇట్లాంటి గొడవలు జరుగుతున్నప్పుడు.
కాల్ చేయడం కానీ ఇంట్లో గొడవలు జరుగుతుంటాయి అని కానీ ఎప్పుడు డాడీ మమ్మీ తిట్టుకోవడం అంటే ఈ రోజు తిట్టుకున్నారు, నార్మల్గా వీళ్ళు గొడవ పడతారు.
ఉమ్.
ఎప్పుడన్నా వీళ్ళు నార్మల్గా తాగుంటే గొడవ పడడు ఇవన్నీ అయితేనే ఉంటాయి.
ఉమ్.
అంతకన్నా మించి ఇంత సీరియస్గా అయ్యిందన్న సంగతి మాకు అసలు పోలీస్ వాళ్ళు చెప్తే తప్ప తెలియదు. వీళ్ళు సంఘటన ఆ రోజు సండే రోజు చేసినప్పుడు మాత్రం వీళ్ళు మాకు ఒక కాల్ చేయడం కానీ ఏం చేయడం కానీ అసలు ఏం జరగలేదు.
ఉమ్.
వీళ్ళు కాల్ ఏం చేయలేదు మాకు.
రైట్. ఇప్పుడు ఏదైతే మీరు ఇంట్లో కార్యక్రమాలు జరుపుతున్నారో అదే ఇంట్లో హత్య చేశారు.
ఆ ఇంట్లో అక్కడ పక్కన ఇంట్లోనూ హత్య చేసి చెప్పాను.
ఉమ్. ఈ చిన్న ఇంట్లోనే.
అక్కడ కొట్టడము కొట్టినాక
అంటే పోలీసులు ఎగ్జాక్ట్ గా మీకు ఏం చెప్పారంటే, ఒకవేళ అతన్ని కొట్టడం కానీ ఇట్లాంటివి చేస్తుంటే ఖచ్చితంగా చుట్టుపక్కల వాళ్ళకి వినిపిస్తుంది. ఆ ఇప్పుడు కళ్ళులో ఒక విషం కలిపేశారు అంటూ కూడా చెప్తా ఉన్నారు. సో దాని గురించి.
వీళ్ళు ఎట్లా అంటే అన్న ఇల్లు ఎప్పుడు ప్యాక్ చేసుకొని ఉంటారు. వీళ్ళు బయటికి కనబడరు మనుషులు, ఎప్పుడు డోర్ పెట్టుకుని ఉంటారు. ఆయనకి లోపల తీసుకెళ్ళి మళ్ళీ బట్ట పెట్టడం, పోలీస్ వాళ్ళు ఏం చెప్పారంటే నోట్లో బట్ట పెట్టి మెత్త పెట్టి చంపేశారు అని చెప్పి పేరు పోలీస్ వాళ్ళు.
ఉమ్.
అందువల్ల బయటికి గిట్ల సౌండ్ రాలేదు. ఈ బస్తీ వాళ్ళకి వాళ్ళకి గిట్ల ఏమీ సౌండ్ ఏం రాలేదు.
ఉమ్.
మనిషిని మధ్యాహ్నమే చనిపోయారు చంపేశారు అని చెప్పి పోలీస్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారు మాకు.
ఉమ్.
మధ్యాహ్నమే చంపేశారు.
ఈ చంపేసిన దాంట్లో ఈ కూతురులతో పాటు ఆ వ్యక్తి కూడా ఉన్నాడా?
ఉన్నారు, ముగ్గురు కలిసి చంపేశారు.
ఉమ్.
మదరు, పెద్ద బిడ్డ, జావేద్ అనే వ్యక్తి ప్రియుడు, ముగ్గురు కలిసి చంపేశారు అని చెప్పి తెలియడం జరిగింది మాకు ఇట్లా.
ఉమ్. ప్రియుడు. ఉమ్. ఉమ్. ఎందుకు చంపేశారంటే చంపేయడానికి బలమైన రీజన్స్ ఏమున్నాయి? ఇవి ఇతని ఇతనికి సంబంధించిన ఆస్తి ఏమైనా వివాదాలు ఏమైనా ఉన్నాయా?
బలమైన ఆస్తి గొడవలు, పర్సనల్ గొడవలు అయితే ఏం లేవు.
ఉమ్.
అతని తండ్రి ఇట్లా ఇంకొకరితో ఎఫైర్ పెట్టుకోవడం నాకు ఆ డబ్బుల కోసం అయితే అసలు జరిగింది ఇదేం కాదు.
అతను ఏమైనా డబ్బు డబ్బులు దాచాడు అతను ఏమైనా?
అతని తండ్రి ఇంకొక ఎఫైర్ ఎందుకు నీకు అన్నందు అడిగినందుకు అది కోపం వల్ల చేసిన పని అంతే.
ఉమ్. ఉమ్.
కోపం వల్ల చేసిన పని.
అంటే కోపంలో చేస్తే భార్య చేస్తది కానీ ఆ, సారీ కోపంలో చేస్తే కూతురు కూతురు చే చేసి ఉండొచ్చు, సమస్య కూతురుదే కాబట్టి. భార్యకి ఏంటి ఇబ్బంది?
భార్యకి అదే కదా సార్ మాకు తెలియంది, మాకు తెలియంది అదే. భార్యకి ఎందుకు అంత ఇబ్బంది, భార్య ఎందుకు ఇంత ఇన్వాల్వ్ అయింది అనేది పోలీసు వాళ్ళే తెలిసి తెలుసుకొని చెప్పగలగాలి. మాకు ఇంకా స- ఇది మీకు చెప్పిన ఇన్ఫర్మేషన్ పోలీస్ వాళ్ళు చెప్పింది, అంతకన్నా మించి మాకు వేరే ఎక్స్ట్రా ఏం తెలియదు వాళ్ళకి సంబంధించి. తెలిస్తే అయితే మళ్ళీ ఒకసారి ఎప్పుడన్నా పిఐస్కి పిలిచినప్పుడు మళ్ళీ ఏందనేది మేము తెలుసుకోవాల్సి వస్తుంది. అక్కలు వాళ్ళు ఇక్కడికి వచ్చి చెప్పిందే ఇదంతా.
Right, thank you. పోలీసులు వచ్చారు ఇక్కడికి?
మాకు అంతకన్నా పోలీసులు వచ్చారు, వచ్చి ఇల్లంతా చెక్ చేసుకొని చెప్పడం జరిగింది.
ఓకే, వాళ్ళు ఏం చెప్తున్నారు పోలీసులు? ఇంట్లో చంపేసిన తర్వాత ఏదైనా వేలాడదీస్తారా?
ఇంట్లో చంపేసిన తర్వాత వంట రూమ్ లో హ్యాంగింగ్ చేసిరని అయితే చెప్పారు.
వంట రూమ్ లో
ఆ, అది పాల మనిషిని పెద్ద బిడ్డని తీసుకొని వచ్చి చూపెట్టమన్నారు. ఎక్కడెక్కడ ఏమేమి చేసారంటే వంట రూమ్ లో ఇట్లా హ్యాంగింగ్ చేసినట్టు చెప్పింది ఆమె. ఇంట్లోనే కింద కొట్టినాము, వంట రూమ్ లో ఇట్లా హ్యాంగింగ్ చేసాము, నైట్ తీసుకొని క్యాబ్ బుక్ చేసుకొని తీసుకొని పోవడం జరిగిందని ఆమెనే పోలీస్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే మేము పక్క నుండి విన్నాం అంతే.
క్యాబ్ డ్రైవర్ తెలిసిన అతనా లేకపోతే ఎట్లా?
లేదు లేదు, తెలిసిన అతను కాదన్న,
అంటే శవాన్ని తీసుకెళ్లేందుకు ఒప్పుకున్నాడంటే?
అది నాకు ఐడియా లేదన్న. అది క్యాబ్ ఎవరు తెలిసిన అతనా తెలియని అతనా అయితే ఐడియా లేదు. క్యాబ్ లో తీసుకెళ్ళిన సంగతి అయితే తెలుసు, కానీ తెలిసిన అతనా తెలియని అతనా మళ్ళీ ఎందుకు అని తెలిసి ఎందుకు తీసుకెళ్ళిన అవన్నీ మాకేం ఐడియా లేదు.
రైట్, ఇప్పుడు లాస్ట్ చెప్పండి, కూతురు వీళ్ళతోనే కలిసి ఉంటుందా? ఎవరైతే ఇప్పుడు చంపేయడానికి ప్రయత్నించిందో ఆ మహిళ వీళ్ళతోనే కలిసి ఇక్కడ ఉంటుందా, లేకపోతే ఆ ప్రియుడితో కలిసి వేరే ప్లేస్ లో ఉంటుందా?
అతనితో కలిసి వేరే ప్లేస్ లో ఉంటుందని తెలిసింది. కానీ ఒక టూ మంత్స్ నుంచి అయితే ఇక్కడనే అలా మమ్మీ దగ్గరికి వచ్చేయడము, అలా గొడవల వల్ల మమ్మీ దగ్గరికి వచ్చేయడము, మమ్మీతోనే ఉండడం అయినట్టు తెలిసింది. మళ్ళీ ఈ టూ మంత్స్ లో ఏమైంది, ఇక్కడిది ఇక్కడ ప్రాబ్లం ఏంది, వీళ్ళు ఎందుకు గొడవ పడ్డారు అనేది బయటకు అయితే రాలేదు. టూ మంత్స్ లో ఉన్న పొలంగా ఇది అసలు సంఘటన చేసి కూతురు వాళ్ళు అంతే, అంతకన్నా మించి మాకు ఎవరు చెప్పలేదు.
అంటే రెండో వ్యక్తిని వివాహం చేసుకోవడానికి ఆమె సిద్ధమైంది కాబట్టి మనీషా నుంచి అన్న ఒత్తిడి ఉందా? రెండోసారి పెళ్లి చేసుకున్నందుకు కట్నం ఏమన్నా ఇమ్మని మనీషా దగ్గర నుంచి వీళ్ళపైన ఒత్తిడి ఏమన్నా ఉందా?
కట్నం విషయం అయితే ఏమి ఒత్తిడి అయితే ఏం లేదు. పెళ్లి అదర్ క్యాస్ట్ అని అలా అతను ముస్లిము మనం హిందూ చేసుకోవడం ఎందుకు అన్నట్టు వాళ్ళ డాడీ అడిగిండొచ్చు. నేను నే- అది నేను నా పర్సనల్ చెప్తున్నా, అడిగిండొచ్చు. దానివల్లే మనం కోపం పెట్టుకొని చేసింది పని అయ్యుండొచ్చు అని అనుకుంటున్నాను మేము.
Right, thank you. So guys చూసారు కదా, సో పెద్ద కూతురు ఈ ఘటనకి పాల్పడింది, అలాగే ఆమెకి సహకరించింది ఆయన తల్లే లింగయ్య. ఎవరైతే ఆ వాళ్ళ భార్య ఉన్నారో ఆమె కూడా జిహెచ్ఎంసీలో ఒక స్వీపర్ గా పనిచేస్తా ఉన్నారు శారద. ఆమె కూడా ఈ హత్యలో ఆ భాగమయ్యారంటూ కూడా చెప్తున్నారు. ఇంకొకటి మరొక వ్యక్తి ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ మధ్య కాలంలో చూస్తుంటే ఇటువంటి సంఘటనలు చాలా ఎక్కువైపోతున్నాయి.
అవును
భర్తలను చంపేస్తున్నారు, ఇటు తల్లిదండ్రులను కూడా చంపేస్తున్నారు. ఈ ఘటన చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
సార్. వాడు లింగం అంటాడు, వాడు నా చిన్నప్పటి ఫ్రెండ్ సార్. వాడు అయితే రోజు ఇట్లా వస్తాడు పోతుంటాడు మా ముంగటికి వెళ్ళి, కొద్దిగా కళ్ళు కళ్ళు తాగుతాడు, మాతాడు, మజాక్ ఆడతాడు, మంచిగానే ఉంటాడు. నెల కింద వాళ్ళ అత్త చచ్చిపోయిందంట.
వాళ్ళ అత్త చచ్చిపోతే వీడు పోలేడంట సావుకు. పోయినందుకు వాళ్ళ భార్య రోజు మన గల్లీకెళ్ళి వస్తుంది, మా ఇంటి ముంగడు. తిన్నారా అది ఇది అంటే తిన్నాం వదినే అని మాట్లాడు. ఏమొద్దే మరి మీ అమ్మ చచ్చిపోయింది, మరి అల్లుడు సావు చేసిండా అని నేను అడిగిన సార్. అడిగితే ఏమంటుంది తెలుసా ఆమె, నాకు సావు చేయలేడు రానేలేడు, ఆయన కూడా ఏదో గతి పట్టిస్తానికి అని మాట అయితే అన్నది సార్. నాతో పాటు ఇంకో ముసలామె కూడా ఉండే మా ఇంటి దగ్గర, అక్కడ వెనక గల్లీలో వెనక గల్లీలో అయితే అంత ఘోరంగా మాట్లాడింది ఆమె. కానీ ఎప్పుడు డైలీ తాగే వస్తుంది ఆమె.
ఆమె కూడా డ్రింక్ చేస్తుందా?
డైలీ మా ఇంటి ముంగడికి వస్తుంది, తాగే వస్తుంది ఆమె. నేను వెనక గల్లీలో ఉంటా.
ఈ ఇప్పుడు ఈ లింగ అనే వ్యక్తి ఎలా ఉంటారు? ఆయన కూడా ఫుల్ గా డ్రింక్ చేస్తారా?
తాగుతాడు సార్, వాడు డ్యూటీ చేస్తాడు, తాగుతాడు. నైట్ అంతా మేల్కుంటాడు కదా సార్. నైట్ డ్యూటీ అంటే ఎట్లా ఉంటుంది, జర నిద్ర కోసం వాడితో తాగుతాడు. ఒక్కోసారి డే డ్యూటీ ఉన్నా కూడా తాగొచ్చి పండుకుంటాడు. కాకపోతే బయట ఎక్కువ కనిపించకు వాడు. ఇక అంతే సార్. వాడికి వాడైతే చాలా మంచివాడు అండి సార్. ఇక వాళ్ళ భార్య చేసింది, వాళ్ళ కూతురు చేసింది అంటేనే మాకు బాధ అనిపిస్తుంది. అది నైట్లో చంపి మధ్యాహ్నం చంపిరంట, అది మాకు ఎవరు తెలియదు. ఇంత పెద్ద
అంటే ఒకవేళ మధ్యాహ్నమే దాడికి పాల్పడి ఉంటే తె- తెలిసే అవకాశం ఉంటుంది కదా, ఈ చుట్టుపక్కల ఆ శబ్దాలన్నీ కూడా వినిపిస్తాయి కదా.
ఆహా, నో మాకు పోలీసు వాళ్ళు చెప్పారు సార్ నిన్న, నోట్లో బట్ట పెట్టి ఎక్కడ పడితే అక్కడ కొట్టడము, ఊరేసడము, ఇట్లా కొయ్యడము అవన్నీ చేసి సినిమాకి పోయిరంట వాళ్ళు. ఇంకా సినిమాకి పోయి వచ్చి క్యాబ్ బుక్ చేసుకొని ఆ నైట్ నైట్ అక్కడ క్యాబ్ కూడా ఎట్లా వచ్చిందో తెలియదు.
సెకండ్ షో సినిమాకి వెళ్ళారు.
ఆ క్యాబ్లో తీసుకుపోయి అక్కడెక్కడో చెరలే పడేస్తే పోలీసు వాళ్ళ ద్వారంగా మాకు తెలిసింది ఇక్కడ. ఆ రోజు నైట్ వచ్చి మేము ఇక్కడ అరుచుకున్నాం, ఏమైంది ఇట్లా అంటే, "ఆ, ఇట్లా అంటే లింగం వాడైతే మా నా చిన్నప్పటి దోస్తు, వాడైతే ఎవ్వనికి దుష్మన్ లేడు వాడు. వాని పని ఇల్లు, పని ఇల్లు. కాకపోతే ఎవరిని పది రూపాయలు పెట్టాడు వాడు, ఎవరిని పది రూపాయలు అడిగాడు, అట్లుంటాడు. నా సంపాదన నాకే కావాలి అన్నట్టు వాడు మంచిగా ఉంటాడు అంతే. కావాల్సుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య, వాళ్ళ కూతురు, ఇక వాడెవడో
అదే భా- భార్య కూడా ఆ, చంపడం చాలా దారుణమైన సంఘటన. ఎందుకంటే సమస్య ఇక్కడ కూతురుది.
దారుణమే.
ఆ,
కూతురు కూతురుదే కానీ అయితే లింగంకు ఈ కూతురు విషయం తెలిసిందేమో, తెలిసినందుకు ఆయన అబ్జెక్షన్ చేసిండొచ్చు, ఇట్లా చేయొద్దు బిడ్డ, అట్లా చేయొద్దు బిడ్డ అని ఏదో అన్నాడు అన్నాడు వాడు.
ఉమ్, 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 ఉమ్,
వాడు అన్నందుకు ఇక వీళ్ళు కక్ష పెట్టుకురు వాని మీద, కక్ష పెట్టుకొని ఇట్లా చంపేసేస్తారు వాడు అంతే.
ఉమ్, ఉమ్.
ఏం లేదు.
మీ మీకు ఎప్పుడు తెలిసిందండి ఈ విషయం?
మాకు ఆదివారం నైట్ తెలిసింది మాకు.
ఉమ్, చాలా రోజులు అవుతుంది, దాదాపు నాలుగు రోజులు అవుతుంది ఈ విషయం జరిగి.
ఇవాళకి ఐదు రోజులు అనుకుంటా సార్ నేను చనిపోయి.
ఉమ్,
చచ్చిపోయినా తెలవంగానే మేము ఉరికొచ్చినాం ఇటు.
ఉమ్.
ఇక్కడ మా వాళ్ళు పిల్లలు ఫోన్లలో ఫోటోలు చూపిస్తారు. చూస్తే మరి ఘోరంగా ఇట్లా ఉబ్బిపోయింది ముఖము, ముఖం ఉబ్బిపోయింది, ఇవన్నీ దెబ్బలు ఉన్నాయి.
అవును.
మేము ఒకటే అనుకున్నాం, వానికి ఎవడు దుష్మన్ లేడు, వాని పనే పని, ఇల్లే ఇల్లు. మేము ఒక్కోసారి మేము పిలిస్తే కూడా మేము పలకడు, వాడు టైం అయితే వెళ్ళిపోతూనే ఉంటాడు. అట్లాంటి మనిషి ఎవరికి దుష్మన్ ఉండడు. అట్లాంటి వీళ్ళు ఎట్లా చంపారో వాళ్ళకి తెలియదు సార్. కానీ వాళ్ళకి మాత్రం కఠినంగా ఉరిశిక్ష ఎన్కౌంటర్ చేసేయాలి. మేము కోరుకునేది అదే సార్.
రైట్.
ఎందుకంటే వీళ్ళని చూసి ఇంకొకళ్ళు నేర్చుకుంటారు సార్.
అవును.
ఆల్రెడీ ఒకసారి ఒక పిల్లని చేసిరా సజ్జనా సార్ అప్పుడు షూట్ చేసిన ఎన్కౌంటర్లో, అదే విధంగా వీళ్ళని కూడా అట్లనే చేయాలని మేము కోరుకుంటున్నాం. అంతే సార్, ఏం లేదు మా బాధ.
అంటే ఎప్పుడైనా ఇప్పుడు ఆ కుమార్తె ఎవరైతే ఉన్నారో మనీషా, అతనికి సంబంధించిన ప్రియుడు ఇక్కడికి రావడం వెళ్ళడం ఇవి కూడా జరిగింది. మీరు ఎప్పుడైనా అతన్ని చూసారా?
నేను ఎప్పుడు చూడలేదాన్ని. వాడిని నిన్న పోలీసు వాళ్ళు తీసుకొచ్చిరంట. అయితే మేము ఇక్కడ ఉన్నాము, అక్కడ జీప్లో కూర్చోబెట్టిరని. కాకపోతే ముసుకేసిలేదు, ముసుకేసి కూర్చోబెట్టిరని. నాకు ఇక్కడ మా వాళ్ళు మా ఫ్రెండ్స్ చెప్తుంటే తెలిసింది, వాడిని కూడా తెచ్చిర్రు అది ఇది అని. అన్నాక పది నిమిషాలు మాట్లాడినాక ఇక పోలీసు వాళ్ళు వెళ్ళిపోయారు, ఇక మేము కూడా వెళ్ళిపోయినాం. ఇక అంతే సార్, ఏం లేదు ఇక.
ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఇటువంటి సంఘటనలు చాలా ఎక్కువైపోతున్నాయి.
అవుతున్నాయి సార్.
దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఇటువంటి కావద్దంటే వీళ్ళని ఎన్కౌంటర్ చేయాలి, లేదా.